ఈవీఎంలలో తేడాలు వచ్చేస్తున్నాయి కాబట్టి మాకు బ్యాలెట్లతోనే ఎన్నిక జరగాలని మొన్నటిదాకా గొడవ చేశారు రాజకీయ పార్టీలు, 21 పార్టీలు చంద్రబాబు గారి నాయకత్వంలో. తీరా చూస్తే కోర్టుకు వెళ్ళి Supreme court లో అఫిడవిట్ వేసేటప్పుడు ఆ యాంగిల్లో కాకుండా వీవీప్యాట్ల లెక్కింపు అనేటువంటిది 1, 2 కాదు ఓ 50 చెయ్యాలని చెప్పేసి అఫిడవిట్ వేశారు. మరి నిజంగా ఈవీఎంలు నచ్చకపోతే ఆటోమేటిక్గా ఖచ్చితంగా బ్యాలెట్టే జరపాలి అంటే అప్పుడు తేలుస్తుంది. మరి న్యాయస్థానం దగ్గరకు వచ్చిన తర్వాత మరి ఈ విధంగా ఎందుకు వేశారనేటువంటిది తెలియదు. సరే, అది అయిపోయాక 50 చెయ్యాలంటే మాకు 6.5 రోజులు పడుతుంది రిజల్ట్ ఇవ్వడానికి అనేసి ఎన్నికల సంఘం అఫిడవిట్ వేయడం, వీళ్ళేమో అయినా పర్లేదు మేము వెయిట్ చేస్తామని చెప్పి 21 పార్టీలు ప్రకటించడం సెకండ్ పార్శ్వం. ఇందులో ఉన్న ఒక విచిత్రమైనటువంటి కోణం ఏంటంటే ఇప్పుడు కోర్టు తీర్పిచ్చింది 5 లెక్కేయండి ఒక్కొక్క అసెంబ్లీ స్థానానికి అనేటువంటిది. ఇక్కడ మొన్న అసలు వీవీప్యాట్కి సంబంధించినటువంటి ఆ బాక్స్ దగ్గర నుంచి సమస్య ఉంది. ఇప్పుడు లెక్కేస్తారు, లెక్కేసిన తర్వాత ఏం నిర్ణయం తీసుకోవాలనేటువంటిది న్యాయస్థానం చెప్పలేదు, ఈవెన్ ఎన్నికల సంఘం కూడా క్లారిటీ ఇవ్వలేదు. ఇప్పుడు మన తెలంగాణలో ఉన్నాయి కొన్ని చోట్ల ఎక్కువ వచ్చినాయి, మరి ఎక్కువ వచ్చిన చోట రీపోలింగ్ పెట్టడమా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి అభ్యర్థిని రద్దు చేయడమా, లేకపోతే ఆ బూతుల వరకు తేడా చేయాలి, మొత్తం కలిపి అప్పుడు చేయాలంటే వాళ్ళు ఎలాంటి కాన్సెప్ట్లో లేరు. అది పక్కన పెడితే ఇప్పుడు ఈ తీర్పు బేసిస్ చేసుకుని ఇప్పుడు ఈ 5 ఏవైతే బాక్సెస్ ఉంటాయో వాటిని వెరిఫై చేస్తారు. అందులో ఓ 10 వస్తేనో 15 తేడా వస్తేనో పట్టించుకోనక్కర్లేదు. అలా కాకుండా ఒక 500 1000 తేడా వస్తే మళ్ళీ రీఎలక్షన్ పెట్టండి నేను, లేదంటే కనుక ఒక్కటి తేడా వచ్చినా సరే మళ్ళీ రీపోలింగ్ పెట్టాలని చెప్పినో, లేదు తేడాలు వస్తే అసలు పట్టించుకోనక్కర్లేదు, ఇట్లాంటి ఒక స్పష్టత లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఈవీఎంకి సంబంధించి ఒక 500 700 ఓట్లు పడ్డాయి అనుకుందాం. దాంట్లో ఆ స్లిప్పుల్లో చూస్తే ఒక 10 15 తగ్గినాయి అనుకుందాం, వీళ్ళు నోట్ చేసుకున్నటువంటి దానికి ఈవీఎంకి సంబంధించినటువంటి అంశంలో అన్ని స్లిప్పులు ఉంటే ఓకే, తగ్గితే అప్పుడు ఏం చేయాలి, రీపోలింగ్ పెట్టాలా, లేకపోతే టోటల్ మెజారిటీ కనుక వీటికంటే ఎక్కువ ఉంటే చెయ్యాలా, ఇది ఒక స్పష్టత లేదు. లేదు ఎన్నికల సంఘం కూడా అట్లాంటి స్పష్టత ఏమి ఇవ్వట్లేదు. ఈ ఐదెట్లో మేము లెక్కేస్తాం, లెక్కేసిన తర్వాత దాంట్లో కనుక ఒక్కటి తేడా వచ్చిన రీపోలింగ్ పెడతాం, లేదు 100 200 తేడా వస్తే కనుక, లేదు అభ్యర్థికి కనుక ఆ భారీ తేడా వచ్చే అదే తక్కువ తేడా వచ్చేటైతే కనుక రీపోలింగ్ రీకౌంటింగ్ చేస్తాం, లేదా రీపోలింగ్ చేస్తాం, లేదు అంటే కనుక శాంతం చెయ్యము, ఏదో ఒక స్పష్టత ఇవ్వాలి కదా, అదేం లేదు. ఇప్పుడు కొండని తవ్వి ఎలకను పట్టుకోవడం లాగా ఉంది. కోర్టు అదేదో భారీగా జరిగిపోతుంది, చంద్రబాబు నాయుడు 21 పార్టీలు ఎంట పెట్టుకుని తనే స్వయంగా వాదించడానికి బయలుదేరారని అప్పుడు ఆంధ్రజ్యోతిలో కానీ వాటిట్లో భారీ ఎత్తున కథనాలు వచ్చినాయి వాళ్ళ అనుకూల మీడియా. తీరా చూస్తే అక్కడికి వెళ్ళి బ్యాలెట్ పేపర్లు అనేది మానేసేసి స్లిప్పుల గురించి వేసేశారు పిటిషను. అందులో ఆయన వెళ్ళింది లేదు, అటెండ్ అయ్యింది లేదు, బట్ ఇక్కడ స్పష్టత తీసుకున్నది కూడా లేదు. ఇప్పుడు అసలు ఏం జరుగుతుంది అనేటువంటిది ఎవరికి అర్థం కాకుండా ఉంది. ఇది కేవలం ఒక తీర్పు కిందనే పరిమితం అయిపోతుంది.